మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలనే దేవుని నామమును బట్టి ప్రతి ఉదయకాలములో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవాది దేవుని సన్నిధిలో మేము ప్రార్థన చేస్తా ఉన్నాం. ప్రార్థన ఆలకించిన దేవుడు మిమ్ములను అలాగే మమ్ములను దేవుడు ఆశీర్వదిస్తా ఉన్నాడు. ఆశీర్వదిస్తున్న దేవుని యొక్క వాక్యమును ఈ ఉదయకాలమే దేవుని వాగ్దానం మన కొరకు అనేటువంటి ఈ యొక్క సమయంలో మనందరము కలిసి పరిశుద్ధ గ్రంథములో ఉన్న ఆయన వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి దినాన మనతో, మనందరితో ఆయన మాట్లాడబోతున్నటువంటి వాక్య భాగాన్ని మనము చదువుకొని మనం ఈ ఉదయకాలంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆశీర్వాదాలు మనందరమే పొందుకుందాం. రెడీగా ఉన్నారా? కొద్ది నిమిషాలు ఏవేవో పనులు ఉంటాయి ఉదయం కాలంలోనంటే, ఏమండి, మనందరికీ ఉండవలసిన పనులే. కానీ కొద్ది నిమిషాలు, ఎక్కువసేపు కూడా మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టడానికి చేయను. కానీ కొద్ది నిమిషాలే దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినుట వల్ల మన జీవితాలకు మన ఎంతో ఆశీర్వాదం ఉందని పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి నేను మీకు తెలియపరుస్తా ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో ప్రియా దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, వాక్యం వింటున్న ప్రతి బిడలారా, ఈ సమయంలో వాక్య భాగాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని తీయండి. ఆ గ్రంథంలో ఉన్న మాటలు చూడండి. చదువుతుండగా, చదువుతున్నప్పుడే ఆత్మదేవుడు నిన్ను నన్ను ప్రేరేపణతో ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. బలహీనతలో ఉంటే స్వస్థతనిస్తాడు. రోగము వ్యాధులలో ఉంటే ఆయన రోగం నుండి విడిపించగల దేవుడు. కష్టాల్లో ఉంటే కష్టాల నుండి తప్పించగల దేవుడు. సమస్యలు ఉంటే సమస్యల నుండి విడిపించగల దేవుడు. ఎందుకంటే వాక్యము నమ్మదగిన దేవుడు. ఎందుకంటే వాక్యం ఎవరో కాదు, దేవుడే. దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు నమ్మదగిన దేవుడు. కాబట్టి ఆ నమ్మదగిన దేవుని యొక్క వాక్యాన్ని ఉదయకాలంలో మనందరము కూడా జ్ఞానం చేసుకుందాం, చదువుకుందాం. కీర్తనల గ్రంథంలో, కీర్తనల గ్రంథం 130వ కీర్తన 7వ వచనములో చక్కగా నేను చదువుతున్నాను, మీరు అందరూ ఆలకించాలని ప్రభు పేట మనం చేస్తా ఉన్నా. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును. ఇంకొక మాట అంటున్నాడు, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి నువ్వు, నేను, మనందరము కూడా ఏమండి ఆలోచన చేయవలసినటువంటి సందర్భం. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, ఇశ్రాయేలు యెహోవా మీదనే ఆశ పెట్టుకునుము. ఈరోజు మనందరము చాలా ఎవరెవరి మీద ఆశ పెట్టుకుంటాం. భర్త భార్య మీద, భార్య భర్త మీద, తల్లిదండ్రులు పిల్లల మీద, పిల్లలు తల్లిదండ్రుల మీద, ఏమండి, కుటుంబము వ్యవసాయం మీద, కుటుంబము వ్యాపారం మీద, కుటుంబం బంధువుల మీద, ఆస్తుల మీద, ఏమండి, సమస్తము లోకపరంగా ఇంటి మీదనో రకరకాలుగా మానవుని యొక్క ఆశ ఆ రీతిగా ఉంటుంది. అయితే ఈరోజు ఆశ పడొద్దని నేను చెప్పట్లేదు, కానీ ఆశ పడుట్లో అది నేను తప్పు పట్టలేదు, కానీ ఆశ పడొచ్చు. కానీ మనం ఆలోచన చేయాల్సిన సందర్భం, ఆశ పడినంత మాత్రాన వారి ద్వారా మనకి తృప్తి లేదు ఈరోజు చాలా మంది విషయాల్లో. ఏమండి? కాబట్టి దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు గనక యెహోవా మీద గనక ఆశ పెట్టుకుంటే మీ ఆశ దేవుని మీదే. ప్రభువా నా కొడుకును చక్కగా చదివించు అన్న ఆశ నీలో ఉంటే, నా భర్తను మార్చు అన్న ఆశ ఎవరి మీద? నీ భర్త మారుతాడని నీ భర్త మీద ఆశ పెట్టుకోబాకు. నీ భర్తను మార్చేటువంటి దేవుని మీద ఆశ పెట్టుకో. అలాగే నీ కొడుకు చదివి ఉద్యోగం పెడతాడని నీ కొడుకు మీద మాత్రమే ఆశ పెట్టుకోవద్దు, కానీ నీ కొడుకును చక్కగా చదివించి నీ కొడుకుకు ఒక మంచి ప్రయోజకునిగా ఉద్యోగం రప్పించే దేవుని మీద ఆశ పెట్టుకో. ఎందుకంటే దేవుని మీద నువ్వు ఆశ పెట్టుకుంటే ఆ దేవుని దగ్గర ఏం దొరుకుతుందంట? కృప దొరుకుతుంది. కృప అనగా ఆశీర్వాదాలతో. ఏమండి, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన ముందున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు, మన అందరితో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అని అంటే, మీరు ఎవరి మీద? యెహోవా మీద మన ఆశ పెట్టుకోవాలి. ఆయన మీద మనం ఆశ పెట్టుకుంటే మన ఆశ ఆయన ఏం చేస్తాడు? సఫలపరుస్తాడు. ఆశపడిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది చాలా రకాలుగా ఆశ పెట్టుకున్నారు. ఏమండి, ఎందుకని ఇక్కడ చూడండి, కీర్తన గ్రంథం 119, కీర్తన 119 81 వచనంలో ఓ చక్కని మాటను మీకు నేను తెలియపరుస్తున్నాను. 119 81 వచనంలో దావీదు భక్తుడు మోషే రాయించిన ఈ యొక్క గ్రంథాన్ని మనం జ్ఞాపకం చేసుకోగలిగితే చూడండి, 119వ కీర్తన 81వ వచనంలో ఓ చక్కని మాట, నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మచిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకుని ఉన్నాను. ఎవరి మీద ఆశ పెట్టుకున్నాడు ఇక్కడ భక్తుడు? వాక్యం మీద. వాక్యం అంటే ఎవరు? దేవుడే. ఎందుకని అంటే ఆ వాక్యము బ్రతికిస్తుంది కాబట్టి, ఆ వాక్యము నిత్య జీవాన్ని ఇస్తుంది కాబట్టి, ఆ వాక్యము అన్ని సమస్యల్లో ధైర్యాన్ని ఇస్తుంది, ఆ వాక్యము నీకు మంచి ఆలోచన కూడా ఇస్తుంది. కాబట్టి అక్కడ అంటున్నాడు, ప్రభువా నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకుని ఉన్నా. ఈరోజు చదువుకున్నటువంటి కుమారుడా, వివాహానికి నా వివాహము జరగలేదు అని అనుకుంటున్నావేమో. నీ వివాహము జరగాలంటే మనుషుల మీద కాదు, దేవుడి మీద నువ్వు ఆశ పెట్టుకునే ఖచ్చితంగా నీ వివాహ విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తాడు.
ఏమండి, నీ ఉద్యోగ విషయంలో సహాయం చేస్తాడు, నీ పొలము, నీ వ్యాపార విషయంలో సహాయం చేస్తాడు. ప్రతి విషయంలో నీకు సహాయము కలగాలి అంటే నీవు, నీ కుటుంబము, లేదా నీవు నీ భర్త, నీవు నీ పిల్లలు ఎవరి మీద ఆశ పెట్టుకున్నావు ఇంతవరకు, ఎవరి మీద ఆశ పెట్టి భంగపరచబడిందో కానీ ఈ ఉదయకాలంలో వాక్యం వింటున్న నీతో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు గనక ఇప్పుడే తీర్మానం చేసుకో, నేను యెహోవా మీద ఆశ పెట్టుకున్నాను. ఏమని? నా కొడుకుని చక్కగా చదివిస్తాడని, నా భర్తను మారుస్తాడని, నా భార్యను మారుస్తాడని, నా కుటుంబం మారి ప్రభు సన్నిధిలో దావీదు భక్తుడు అన్నట్లుగా కృపాక్షేమములతో మేము ఉండిస్తాడన్నట్లుగా మీరు ఆశిస్తే, ఆశపడితే ఖచ్చితంగా యెహోవా మీద ఆశపడి మనం ఉంటే దేవాది దేవుని వాక్యం చెప్పింది కదా. ఏముంది వాక్యం అక్కడ? ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన. విమోచన అనే అర్థం ఏంటి? విడిపిస్తాడు అని అర్థం. విమోచన అంటే విడుదల. ఈరోజు నువ్వు ఒకవేళ ఏ సమస్యలో ఉన్నావో, ఏమంటే అప్పుల భారంలో ఉన్నావా, దేవుడు విడిపిస్తాడు. ఆయన మీద ఆశ పెట్టుకో. ఏమండి, అలాగే సమస్యల్లో ఉన్నావా, దేవుడి మీద ఆశ పెట్టుకో, ఆయన విడిపిస్తాడు. ఏమండి, రోగములలో ఉన్నావా, దేవుడి మీద ఆశ పెట్టుకో, నీ రోగముల నుండి విడిపిస్తాడు. ఏమండి, కష్టాల్లో ఉన్నావా, ఈ దేవుడి మీద ఆశ పెట్టుకుని కష్టాల్లో నుండి ఆయన తప్పిస్తాడు. శత్రువుల సైతం నిన్ను బాధిస్తున్నారా? ఏమండి, ఊర్లో తలెత్తుకొని తిరగలేకపోతున్నావా? అయితే దేవుడి మీద ఆశ పెట్టుకో, దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపించి ఉన్నతమైన స్థలంలో నిన్ను నిలబెడతాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఇక్కడ ఎందుకంటే ఈ మాట చెప్తున్నా అంటే 140వ కీర్తనలో ఓ చక్కని మాట చెప్తాను. 145వ 6వ కీర్తన, 146వ కీర్తన 5వ వచనంలో, ఎవనికి యాకోబు దేవుడై సహాయకుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. చూసారా, ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటాం, మనం ఆశ అంతా దేవుడి మీద పెట్టుకుంటే మనం ధన్యులేమండి. ఆ ధన్యత నీకు రావాలి అంటే, ఆ ధన్యకరమైన ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మన ఆశ దేవుని మీద పెట్టుకోవాలి. యెహోవా మీద మన ఆశ ఉండాలి. ఈరోజు నీ సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ప్రతిదీ కూడా, నీ కోరికలు, నీ ఆలోచన, నీ యావత్తు అవన్నీ పక్కన పెట్టి ఒక్కసారి యెహోవా మీద ఆశ పెట్టుకో. ఏం ఆశ తెలుసా? నా కుటుంబాన్ని, నా పిల్లలను, సమస్తాన్ని దేవుడు దీవిస్తాడన్న ఆశ దేవుడి మీద పెట్టుకుంటే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. బలవంతుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో ఉదయ కాలంలో ఈ రీతిగా నాయనా నీ సన్నిధిలో చేరి నీ బిడ్డలమైన మేమందరము నీ వాక్యం ఇంతవరకు ధ్యానించా, వాక్యములో ఉన్నటువంటి నీ సత్యాన్ని గ్రహించి, అవును ఇంతవరకు నా కొడుకు మీద, భర్త మీద, భార్య మీద, పిల్లల మీద, కుటుంబం మీద, వ్యాపారం మీద, వ్యవసాయం మీద, సమస్తాల మీద ఆశ పెట్టుకొని భంగమైపోయాను. కానీ ఇదిగో ఈ ఉదయకాలం మీరు మాట్లాడి యెహోవా మీద ఆశ పెట్టుకుంటే అదిగో కృప దొరుకుతుంది, విడుదల దొరుకుతుంది. నాయన, ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి నీ మీదే మా ఆశ పెట్టుకొని బ్రతకడానికి అయ్యా మాకు కృప చూపండి. నీ దయా సంకల్పం మా మీద ఉంచండి, మమ్మల్ని ఆశీర్వదించండి, మమ్మల్ని మా బిడ్డలను దీవించండి నాయన. నిత్యము నీ సన్నిధిలో ఉండుటకు సహాయం చేయమని నాయన, మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.